అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారు అనే ఒక వార్త 2 రోజుల నుంచి బాగా సర్క్యులేట్ అవుతుంది. ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్లో వచ్చినట్టుంది. ఆ తర్వాత సోషల్ మీడియాలో అక్కడక్కడ సర్క్యులేట్ అయింది. ఈవెన్ ఆయన మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారే స్పందించారు, నేనేమి పార్టీ మారట్లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను, కూటమి ప్రభుత్వం బాగాలేదు, పరిపాలన బాగాలేదు, మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది, నేను జగన్మోహన్ రెడ్డి ఏదో సోకాల్డ్ ఖండించారు, స్పందించారు. అయితే ఓవరాల్గా ఆ నియోజకవర్గాన్ని అతి దగ్గరగా నేను పరిశీలిస్తాను కాబట్టి నిజంగా ఆయన పార్టీ మారతారా లేదా, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఎలా ఉండే అవకాశం ఉందన్నది కొంచెం నేను సూక్ష్మంగా పరిశీలించి ఈ వీడియో చేస్తున్నాను. అబ్బయ్య చౌదరి గారు పార్టీ మారుతారు అనే వార్త ఇప్పటిది కాదు. తెలుగుదేశం పార్టీతో ఆయనకు లింకులు ఉన్నమాట వాస్తవమే, ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లోకి వెళ్ళిన మాట వాస్తవమే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఆయన పార్టీలోకి తీసుకోవాలనుకున్న మాట వాస్తవమే. కానీ ఇప్పుడు కాదు, ఎన్నికలకు ముందు దెందులూరు నియోజకవర్గంలో సీటు కన్ఫర్మ్ చేసే విషయంలో పార్టీ చాలా గందరగోళం పడింది. చివరి వరకు బీఫామ్ ఆపింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ప్రభాకర్ గారికి ఓకే, ఆయనకి సీట్ ఇస్తే గెలుస్తారు, ఆయనకు బాగానే ఉంది. కానీ ఆ సీట్ ఏమో బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు. చివరి నిమిషం వరకు బీజేపీ వాళ్ళు పట్టుపట్టారు. ఈలోగా అబ్బయ్య చౌదరి ఏమో పార్టీలోకి వస్తాడనే ఒక సిగ్నల్ వినిపిస్తోంది. సో ఈ గందరగోళం మధ్య కొంచెం హోల్డ్ చేశారనమాట. నిజానికి అబ్బయ్య చౌదరి విషయంలో నారా లోకేష్ గారికి కొంత పాజిటివ్ ఉంది పార్టీలోకి తీసుకోవాలని. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి ప్లస్ సాఫ్ట్ క్యాండిడేట్, పెద్దగా కాంట్రవర్సీ ఏమీ లేదు. కానీ నియోజకవర్గంలో అతను తీసుకోవడానికి టీడీపీ క్యాడర్ యాక్సెప్ట్ చేయట్లా. పార్టీ వరకు నారా లోకేష్ గారికో పార్టీ పెద్దలకు అతని మీద పాజిటివ్ ఉంది. ఈవెన్ కొంతమంది అతనితో మాట్లాడారు, ఆయన కూడా ఇంట్రెస్ట్ చూపించారు ఆ మధ్య. కానీ ఎక్కడో ఆగిందనమాట. ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ వలన కావచ్చు, జిల్లా నాయకుల వల్ల కావచ్చు, అక్కడ క్యాడర్ అభిప్రాయం వలన కావచ్చు, అండ్ ప్రభాకర్ గారు అడ్డంగా నిలబడి ఆయన పార్టీలోకి రావడానికి వీల్లేదు, ఆయన వస్తే ఇక్కడ పార్టీ భ్రష్టు పట్టిపోద్ది, క్యాడర్ మీద ఆయన అనేక కేసులు పెట్టి వేధించారు, సో ఆయన అవినీతి చాలా ఉంది, అరాచకాలు చాలా చేశాడు, అదంతా కూడా బయటపడే వరకు మన క్యాడర్ ఊరుకోరు, పార్టీ మొత్తం కొలాప్స్ అయిపోద్ది అని చెప్పడం, పార్టీ కూడా సరే ఈ టైంలో ఎన్నికలకు ముందు ఎందుకులే రిస్క్ చేయడం, అతను ఎందుకు తీసుకోవడం అనుకోవడంతో ఆగిపోయింది. ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించిన చర్చ అయితే లేదు. కానీ కొంతమంది కీలక నాయకులు అతన్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రభాకర్ గారికి వ్యతిరేకంగా ఉన్న ఒక గ్రూప్ ఆ నియోజకవర్గంలో. సో వాళ్ళు అబ్బయ్య చౌదరి గారిని టీడీపీలోకి తీసుకురావడానికి పార్టీ పెద్దలతో సంప్రదింపులు చేస్తున్నారు. కానీ ప్రభాకర్ గారిని కాదు అని పార్టీలో నిర్ణయం తీసుకునేంత సీన్ ప్రస్తుతానికైతే లేదు. ఆ జిల్లాలో ఒక రకంగా ప్రభాకర్ గారి మాటే నడుస్తుంది. ఆ జిల్లాలో మంత్రిగా పార్థసారథి గారు ఉన్నప్పటికీ, జిల్లా అధ్యక్షుడిగా గన్ని వీరాంజనేయులు గారు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం ప్రభాకర్ గారు మాట నడుస్తుంది. ఎందుకంటే ఆయన సీనియరు, మూడోసారి ఎమ్మెల్యే, ప్లస్ మంత్రి పదవి ఆశించారు, జిల్లా వ్యాప్తంగా మంచి పరిచయాలు ఉన్నాయి, మాస్ ఇమేజ్ ఉంది.
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన మాత్రం కాదనలేరు. కొంతమంది అధికారుల బదిలీలో కూడా ఆయనకు ప్రయారిటీ ఇస్తున్నారు. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి కోసమో లేదంటే వైసీపీని మరింత బలహీనం చేయడం కోసమో అబ్బయ్య చౌదరిని పార్టీలోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా నియోజకవర్గంలో పార్టీ రెండు ముక్కలు అయిపోద్ది. పైగా గత 7 నెలల నుంచి కూడా అబ్బయ్య చౌదరి గారి ఇంటి దగ్గర, వాళ్ళ ఇండ్లు కొండల రూపాలంలోని వాళ్ళ ఇంటి ఎదురుగా కొల్లేరు ప్రాంత రైతులు కొంతమంది టెంట్లు వేసుకొని ధర్నా చేస్తున్నారు. మా లీజు డబ్బులు ఈయన ఎగ్గొట్టారు అని, మాకు అన్యాయం చేశారు, అవినీతి చేశారు, పెద్ద కరప్షన్ చేశారు, మాకు ఇవ్వాల్సిన లీజు డబ్బులంతా ఎగ్గొట్టారు, అవి మాకు ఇచ్చే వరకు మేము అక్కడి నుంచి కదలమని చెప్పి భీష్మించి కూర్చొని అక్కడే వంట వార్పు చేసి నానా యాగి చేశారనమాట. సో ఒక రకంగా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అబ్బయ్య చౌదరి గారిని అటాక్ చేయాలని, వాళ్ళ వర్గాన్ని చెల్లాచెదురు చేయాలని, వైసీపీని లేకుండా చేయాలని అక్కడ టీడీపీ నాయకులు ప్రభాకర్ గారి వర్గం చాలా పట్టుదల మీద చాలా సీరియస్గానే అగ్రెసివ్గానే వెళ్ళారు. ఒక రకంగా పార్టీ పెద్దలు కంట్రోల్ చేయడం, పోలీసులు కొంత కంట్రోల్ చేయడం, ఇంటెలిజెన్స్ ఇన్వాల్వ్ అయ్యి కంట్రోల్ చేయడంతో ఎటువంటి ఘర్షణలు లేకుండా ఆపగలిగారు. సో ఇక్కడ అబ్బయ్య చౌదరి గారికి ఏంటంటే టీడీపీలో కొంతమందితో మంచి లింక్స్ ఉన్నాయి. అది కమ్యూనిటీ లింక్స్ కావచ్చు, పర్సనల్గా ఉన్న లింక్స్ కావచ్చు, లింక్స్ ఉన్నమాట వాస్తవం. ప్లస్ కొంత సాఫ్ట్ కార్నర్ ఉన్నమాట వాస్తవం. కానీ క్యాడర్ అభిప్రాయాలను కాదని అతను పార్టీలోకి తెచ్చుకునే పరిస్థితి లేదు. సో నాకున్న ఫీడ్బ్యాక్, నాకున్న హయ్యర్ లెవెల్ ఉన్న సమాచారం ఏంటంటే తీసుకుంటారు, ఇతనికి కూడా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఇప్పుడు కాదు, కాస్త టైం పడుతుంది. అది స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత జరిగే అవకాశం ఉంది. చర్చలు జరుగుతాయి, చర్చలు జరిగినప్పుడు అంత సానుకూలంగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే అబ్బయ్య చౌదరి గారు ఏమీ పార్టీ మారరు, ఆయన్ను టీడీపీలోకి తీసుకోరు, ఆయన కూడా పార్టీ మారడు. ప్రస్తుతానికైతే అదే ఉంటుంది. కానీ భవిష్యత్తులో మాత్రం అతన్ని తీసుకోవాలి అని పార్టీకి ఉంది, రావాలి అని అతనికి కూడా ఉంది. అవన్నీ కూడా ఇంటర్నల్ వ్యవహారాలు మాత్రమే. ప్రస్తుతానికైతే ఇదంతా జరుగుద్ది అని నేను చెప్పట్లేదు. కాలం మారే కొద్దీ నియోజకవర్గంలో రాజకీయాలు ఖచ్చితంగా మారుతాయన్నమాట. Thank you.